మెగాస్టార్ chiranjeevi పుట్టినరోజు సందర్భంగా ప్రభాస్ అందరినీ సర్ప్రైజ్ చేయడం హాట్ టాపిక్గా మారింది. అదెలా అంటే ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో ప్రాజెక్ట్ కే కల్కి ఏడి చిత్రానికి సంబంధించి ఓ చిన్న వీడియోను విడుదల చేశారు మేకర్స్. అందులో ప్రభాస్ ఫైర్ గన్తో కనిపించారు. ఈ వీడియోకి chiranjeevi గ్యాంగ్ లీడర్ సినిమాలోని చిక్కు చిక్కు చేలం సాంగ్ మ్యూజిక్ని జత చేశారు. ఇది ప్రాజెక్ట్ కే ఎడిటింగ్ రూమ్ నుండి లీక్ చేసిన వీడియో అంటూ చిత్ర బృందం తెలిపింది. అలాగే ఇది పూర్తిగా చిరు లీక్స్ నుండి స్ఫూర్తి పొంది రిలీజ్ చేసింది అంటూ ప్రాజెక్ట్ కే మేకర్స్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. ప్రభాస్ లుక్ చాలా బాగుంది అంటూ చిరు అభిమానులు ఇటు ప్రభాస్ అభిమానులు అలరించేలా ఈ వీడియో ఉంది అని చెప్పొచ్చు. ప్రభాస్ కూడా చిరంజీవికి వీరాభిమాని. అతని గత చిత్రం ఆదిపురుష్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా చిరంజీవి ప్రస్తావన తీసుకొచ్చారు. ప్రభాస్ రామాయణం చేయడం అనేది జన్మ జన్మల అదృష్టమంటూ చిరు చెప్పినట్టు ప్రభాస్ చెప్పుకొచ్చాడు. అలాగే చిరంజీవి కూడా ప్రభాస్ గురించి చాలా సందర్భాల్లో గొప్పగా ప్రస్తావించిన సందర్భాలు ఉన్నాయి. ఏదేమైనా చిరు బర్త్డేకి ప్రాజెక్ట్ కే నుండి అప్డేట్ ఎవరూ ఊహించలేదు అని చెప్పాలి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.